పవన్ కళ్యాణ్కి కాల్ చేశారట అల్లు అర్జున్. సోషల్ మీడియాలో వస్తున్న పవన్ వర్సెస్ అల్లు అర్జున్ వార్ అయితే నిజంగానే అందరికీ చాలా షాకింగ్ అనిపిస్తోంది. ఇలాంటి విషయాల నుంచి తొందరగా రికవర్ అవ్వాలని అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ ప్రస్తుతం సినిమాతో మన ముందుకి రాబోతున్నారు. పవన్ కళ్యాణ్ అయితే ఫుల్ జోష్లో ఉన్నారు, దాన్ని ఎవ్వరూ కూడా తగ్గించలేరు. అయితే ప్రస్తుతం వీళ్ళందరికీ సంబంధించిన విషయాల పట్ల మాత్రం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలని అల్లు అర్జున్ నిర్ణయించుకున్నారు. కాబట్టి వీళ్ళందరూ కలిసి మరి పవన్ కళ్యాణ్తో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోబోతున్నారట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఈ విషయంలో మాత్రం ఎలాంటిదైనా సరే మరి ముఖ్యంగా అల్లు అర్జున్ ఈ క్లారిటీ తీసుకోవాలని ఎదురు చూస్తున్నట్టుగా అయితే సమాచారం. అందుకే పవన్కి కాల్ చేసి మాట్లాడారట. సో సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ఈ రాద్ధాంతాన్ని ఆపకపోతే సినిమాకి చాలా నష్టం జరుగుతుందని కోరుకుంటున్నారు. బేసిక్గానే పరాయి వాళ్ళకి ఏదైనా అవుతుందంటేనే ఇబ్బంది పడే పవన్ తన సొంత కుటుంబ సభ్యులు బాధపడుతుంటే మాత్రం సైలెంట్గా ఉంటారు. కాబట్టి పవన్ కళ్యాణ్ అలాగే అల్లు అర్జున్ మధ్య ఉన్నటువంటి ఈ వివాదాన్ని ఇక్కడితో ఆపాలని ఆయన కోరుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. సో కేవలం ఇదంతా కూడా ఎవరు చేస్తున్న ప్రచారం తప్ప నిజం లేదని, అనవసరంగా అల్లు అర్జున్కి సంబంధించిన ఈ విషయంలో మాత్రం రాద్ధాంతం చేయడం తగదని, ఇక్కడితో అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ మధ్య ఉన్నటువంటి వారిని కంట్రోల్ చేయాలని ఆయన కోరినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఏది ఏమైనా ప్రస్తుతం దీనికి సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా మరి ప్రస్తుతం అభిమానులకు అర్థమయ్యేలా పవన్ కళ్యాణే మాట్లాడాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. అందుకే అల్లు అర్జున్ ప్రత్యేకంగా పవన్తో మాట్లాడి ఈ వార్కి ఫుల్ స్టాప్ పెట్టాలని చూస్తున్నట్టుగా సమాచారం.